హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. Welcome back to another video అండి. అండ్ మీరందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో ఏంటనుకుంటున్నారా? వీడియో ఏం లేదండి, నార్మల్లే. ఇక్కడ vegetables ఎలా ఉన్నాయి రేట్లు అనేసి చెప్తాను మీకు, అంతేను. ఇంకేమి పెద్ద మరీ భారీ ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు. చిన్న వీడియో ఇలా మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. ఇదిగోండి vegetables. Vegetables అయితే నేను డైలీ మనకి దొరుకుతూనే ఉంటాయి కాబట్టి నేను 3 డేస్కి 2 డేస్కి సరిపోయేటట్టుగా మాత్రం తెచ్చుకుంటాను. ఈ బాక్సెస్ అయితే మీకు ఆల్రెడీ చూసే ఉంటారు మీరు, ఈ చాలా వీడియోస్లో ఉంటాయి అనుకుంటా మేబీ. ఎందుకంటే మేబీ 1 year 1.5 year దాకా అయిపోతుంది నేను ఆ బాక్సెస్ తీసుకొని. అది కూడా మీషోలో తీసుకున్నాను. మధ్యలో ఫోన్ వచ్చిందండి, ఫోన్ వచ్చింది, అందువల్ల వీడియో అక్కడ కొంచెం అట్లా అయింది. ఏం లేదు, ఇప్పుడు నేను తెచ్చిన vegetables ఏంటో మీకు చూపించేస్తాను. ఆగండి ఆగుండో, టమోటాలు నిన్న మొన్నటిదాకా రోడ్డు మీద ఇలా పడి దొల్లుతూ ఉండేవి. దొల్లుతూ అంటే ఇటా ఇటా దొల్లుకొని పోలేదు. ఏమనాలంటే 100కి 6 కేజీలు 8 కేజీలు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు మాత్రం 1 కేజీ 50 రూపీస్ అంట. అట్టుంటుంది మరి టమోటాలతో, తగ్గేదేలే అన్నట్టు అయ్యింది. దానికి నేను తేలేదులేండి. అంటే రేట్ ఎక్కువ ఉందని వేయడం మానేస్తారా అంటారేమో, లేదు. మొన్న 100కి 6 కేజీలని అమ్ముతా ఉన్నారు. అప్పుడు వచ్చేసి నేను ఒక 3 కేజీస్ తెచ్చాను. సో అవి ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా, ఉన్నవి వాడుకుందాం, ఆ లోపు మళ్ళీ కాస్ట్ కొంచెం తగ్గిస్తారేమో అట్లా అనేసి వచ్చేసాను. అంతే, వేరే ఏం కాదు. రేట్ ఎక్కువ ఉందని తినడం మానేస్తామా? లేదు కదా. ప్లాస్టిక్ Tirupati లో బ్యాన్ చేశారండి, కాబట్టి ప్లాస్టిక్ వాడకూడదు. ఇది ఎక్కడో ఒక దగ్గర మాత్రమే ఇస్తున్నారు వీళ్ళు, మామూలుగా ఇవ్వరు కాబట్టి నేనేం చేస్తానంటే మామూలుగా ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడే క్యారీ బ్యాగ్ అనేది క్యారీ చేస్తాను. ఎవ్రీ డే మన స్కూటీలో డిక్కీలో క్యారీ బ్యాగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు నేను ఏదో ఒక ఎప్పుడు ఏం కొనుక్కుంటానో నాకే తెలియదు, అదన్నమాట విషయం. ఎర్రగడ్డలు చూసారా? మేమైతే ఎర్రగడ్డనే అంటాం, రాయలసీమ వాళ్ళం కదా, ఎర్రగడ్డ. ఏం గడ్డ? ఎర్రగడ్డ అంటాము. ఆనియన్స్ అండి, చూసారా పెద్ద పెద్దగా భలే ఉన్నాయి కదా. 100కి 4 కేజీలు అంటండి, నేను 2 కేజీలు తెచ్చాను.
మళ్ళీ తెచ్చుకోవచ్చులే అనేసి 2 కేజీలు అయితే తెచ్చాను. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయండి, 1 కేజీ పైనే ఉంటాయి. కాకపోతే ఏమైందంటే మొన్న నేను తెచ్చినప్పుడు 100కి 3 కేజీలు ఉన్నాయి. ఈరోజు మళ్ళీ 4 కేజీలు అన్నారు, 4 కేజీలు అని చెప్పినారు కదా. ఇదేం చెడిపోయే వస్తువు కాదు కాబట్టి వేసి పెడదాంలే, ఉంటుంది. మళ్ళీ రేటు ఒకవేళ కొంచెం పెరగచ్చు తగ్గొచ్చు చెప్పలేం కాబట్టి అందుకనే ఒక 2 కేజీలు ముందు జాగ్రత్తగా తెచ్చుకున్నాను. ఇవి ఆనియన్ బుట్లో అయితే వేసేయాలి. పొటాటో తెద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయినాను. పొటాటో అయితే తెద్దాం అనుకుని మర్చిపోయినాను. ఇది వచ్చేసి కరివేపాకుది చూసారా. ఈ రెండు కలిసి 10 రూపాయలు. 10 రూపాయలు ఈ రెండు కలిసి 10 రూపాయలకి. అది కరివేపాకు బుట్ట, ఇది కొత్తిమీర బుట్ట, ఈ రెండింటికి ఇది. వంకాయలు మామూలుగా తెల్ల వంకాయలు ఉంటాయి, కానీ ఈరోజు ఎందుకో ఇట్లా సారల వంకాయలు ఉన్నాయి చూసారా. ఇవి కూడా బాగుంటాయి. గుత్తొంకాయ చేస్తాను, ఎందుకంటే మా ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్ గుత్తొంకాయ కర్రీ కాబట్టి గుత్తొంకాయ అయితే చేస్తాను. అందుకే చిట్టి చిట్టి వెతుకొని వచ్చాను వంకాయలు కూడా. ఇంకోటి మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ బాగా గ్రీనిష్గా ఉన్నిందంటే ఇవి ఈరోజు కాయలు అనమాట, ఫ్రెష్గా ఉన్నట్టు. కొంచెం బాగా వాడిపోయినట్లయితే అవి నిన్నటివో మొన్నటివో అయి ఉండొచ్చు. ఇది చూడండి, కావాలంటే మీరు చూడొచ్చు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కాడలు, గ్రీన్గా మీకే తెలిసిపోతుంది అనుకుంటా. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఒక హాఫ్ కిలో తీసుకొని వచ్చినాను, ఎందుకంటే ఒకరోజు వంకాయ గుత్తొంకాయ చేసుకోవచ్చు, ఒకరోజు ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో అలా ఏం దిక్కుతోచినప్పుడు ఒక 2 వంకాయలు వేసేసి ఫ్రై చేసుకొని అన్నం కలుపుకొని తినేయచ్చు అనేసి ఇవైతే హాఫ్ కిలో తీసుకున్నా. ఈ బుట్ట సరిపోయేటట్టు లేదు. నేను మీకు మొన్న కూడా చెప్పాను అనుకుంటా. ఏం చెప్పానంటే ఇదిగో క్వాంటిటీ చూసుకోకుండా నేను బుక్ చేసుకున్నాను అని చెప్పాను కదా, ఇదే అది. చూసారా, హాఫ్ కిలో ఇవి హాఫ్ కిలో బాక్స్ కాదు, ఇది హాఫ్ కిలో పట్టది ఇది. అదన్నమాట విషయం, హాఫ్ కిలో పట్టదు అది. కాకరకాయలు వచ్చేసి ఒక కాలు కిలో తీసుకున్నాను. కాకరకాయ కారపులుసు మా ఇంట్లో బాగానే తింటారండి, అందుకే ఒక కాలు కిలో అయితే తీసుకున్నాను నేను. కొంతమంది కాకరకాయలు అస్సలు అవాయిడ్ చేస్తారు, కానీ పిల్లలకి కాకరకాయ పెడితే మంచిదండి. సో అందుకే నేను కాకరకాయ అనేది ఎప్పుడో మంత్లీ ఒక 3 టైమ్స్ అయినా చేస్తాను నేను. 2 వంకాయలు ఇందులో పెడదామా, ప్లేస్ కొంచెం సర్ది వస్తుందనేసి, అయినా కానీ సరిపోవులేండి, ఇంకో బాక్స్ కావాల్సిందే. 6 బాక్సెస్ అండి, ఇంకోటి ఎక్కడుందో.
బాబోయ్ మాకు వర్షం స్టార్ట్ అయింది. అదేంటో ఈ మధ్యలో హెవీగా వర్షం పడిపోతుందండి. ప్రతిరోజు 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 అంటే ప్రతిరోజు వర్షం పడుతూనే ఉంది మాకు. ఇవి వచ్చేసి గోడు చిక్కుళ్ళు అండి. గోడు చిక్కుళ్ళు మీరేమంటారు? మేము మా ఊర్లో ఏమంటాం తెలుసా? ఇలా పట్టుకొని ఇలా వేస్తారు మొట్టింకాయ. ఇవి మొట్టింకాయలు. ఇక్కడికి వచ్చిన తర్వాత మొట్టింకాయలు అంటే అందరు నాకల్లా అని చూస్తున్నారు. అందుకే నేను అనట్లేదు ఇప్పుడు గోడు చిక్కుడని. నేను కూడా వీళ్ళ భాషలోకి చేంజ్ అయిపోయినా. మీరేమంటారు చెప్పండి? మేమైతే ఇంకోటి కూడా ఉందండి. మేమైతే మా ఊర్లో పచ్చని పప్పుని శనగబేడలు అంటాం. ఇక్కడికి వచ్చి శనగబేడలు హాఫ్ కిలో ఇవ్వండి అన్న నా పెళ్ళైన కొత్తల్లో. వాళ్ళకి అర్థం కాలేదనమాట. శనగబేళ్ళ శనగబేళ్ళ అనేసని మళ్ళీ ఏదో వింతగా నన్ను ఒక అడవి మనిషిని చూసినట్టు చూసినారు. మళ్ళీ మా అత్తని వెళ్ళి అడిగాను అనమాట, అత్త శనగబేడలు, మా అత్తకు అర్థమైంది నా లాంగ్వేజు. సో ఏమైందంటే మా అత్తని వెళ్ళి అడిగాను, అత్త శనగబేడలు అంటే వాళ్ళు నా కళ్ళు ఇలా చూస్తున్నారు అనేసి అంటే అప్పుడు చెప్పింది, అలా కాదమ్మా ఇక్కడ శనగబేడలు అనట్లేదు వీళ్ళు, నేను కూడా వచ్చిన కొత్తలో అట్లే ఇదయింది, ఇక్కడైతే పచ్చని పప్పు అంటారు అని చెప్పింది. ఓహో అనుకొని బండి ట్రాక్ లేక అలా కదిలిందనమాట. అప్పటి నుంచి నేను కూడా ఇప్పుడు షాప్కి వెళ్తే పచ్చని పప్పు అని అంటాను. తర్వాత ఇంకోటి కూడా ఉందండి, తినే శనగలు ఉన్నాయి కదా, తినే శనగలను కూడా అలానే వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా పిలుస్తారు. మేమైతే శనగపప్పు అంటాం. బొరుగులు ఉంటాయి కదా, మరమరాలని కూడా కొంతమంది అంటారు, మేమైతే బొరుగులని అంటాము. ఆ బొరుగుల్లో వేసుకునే అది కూడా మేము శనగపప్పు అంటాము. కానీ ఇక్కడ తినే శనగలు, పచ్చి శనగపప్పు, నార్మల్ శనగ్గింజలు, శనగ్గింజల్ని పల్లీలు అదన్నమాట విషయం. ఇంకా పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి అయితే ఒక కాలు కిలో తీసుకొని వచ్చినాను. ఇవి బాగా స్పైస్ ఉంటాయంట వాళ్ళు చెప్పారు, అందుకనేసి సరే అన్న ఒక కాలు కిలో ఇవ్వండి చాలు అని చెప్పేసి ఒక కాలు కిలో అయితే తీసుకొని వచ్చినాను. ఇలా తొటాలు తుంచి పెట్టుకుంటే బాగుంటాయండి. తొటాలతో పాటు పెట్టేసినామంటే ఎందుకో అంత అనిపించట్లేదు. ఇలా మార్కెట్కి వెళ్ళొచ్చిన ప్రతిసారి ఇట్లా క్లీన్గా చేసేసి ఎక్కడొక్కడ సర్ది పెట్టేస్తే కరెక్ట్గా సరిపోతుంది అనుకుంటా. నాలాగా మీరు ఎవరైనా చేస్తారా? చేసేవాళ్ళంటే కామెంట్ చేయండి. నువ్వు ఒక్కదానివే చేస్తావు మేము కూడా చేసుకుంటాము అని మాత్రం అనద్దండి. పాజిటివ్ కామెంట్స్ అయితే పెట్టద్దండి, ఎంకరేజ్మెంట్గా కామెంట్స్ చేయండి.
మీరేనా చేసేది, మా ఇంట్లో మేము కూడా చేసుకుంటాము, అలాంటివి మాత్రం దయచేసి పెట్టకండి ప్లీజ్. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఉన్నారు, మీకు వీడియో నచ్చకపోతే స్కిప్ చేసేయండి ప్లీజ్, అర్థం చేసుకోండి. ఈ వీడియోలో ఏం జరుగుతుందా అని చూసి ఇంట్లో వాళ్ళకి ఫార్వర్డ్లు చేసేది అలాంటివి మాత్రం దయచేసి పెట్టుకోకండి. మీకు నచ్చితే చూడండి, లేదంటే మానేసేయండి. మీకు నచ్చలేదా అన్సబ్ చేసుకోండి, it's okay, no problem. ఎందుకంటే మీ ఒక్కరు నాకు సపోర్ట్ చేసేవాళ్ళు 99% ఉంటే డిస్కరేజ్ చేసేవాళ్ళు 1% మాత్రమే ఉన్నారు. ఆ మీ 1% వల్ల నాకు పెద్ద నష్టం ఏమి ఉండదు. అదన్నమాట విషయం. మీకు నచ్చకపోతే మీరు నిర్మోహమాటంగా అన్సబ్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అండి, చాలా కొంచెం కొన్ని పేర్లు ఉన్నాయి, కొన్ని పేర్లు అయితే ఉన్నాయి. ఆ పేర్లు అయితే నేను మెన్షన్ చేయనులేండి. ఆ పేర్లు ఇక్కడ మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు. సో అందువల్ల నేను వాళ్ళ పేరుని కూడా నేను ఎత్తదలుచుకోలేదు, అదనమాట. ఇంకా బీరకాయ అండి, <clears throat> బీరకాయ ఒక్కాయ తెచ్చాను అనుకుంటున్నారా? ఇందులో పచ్చని పప్పు కానీ పెసరపప్పు కానీ వేసి కర్రీ చేస్తే సరిపోతుంది. మేము ఉండేది ఈడిచి కొడితే ముగ్గురుము, ఎందుకంటే మా ఆయన డ్యూటీకి పోతారు. సో ఆయన నైట్ టైం మాత్రమే ఫుడ్కి వస్తారు కాబట్టి ఇది మాకు సరిపోతుంది. మధ్యాహ్నం పిల్లల క్యారీకి, ఈవినింగ్ మాకు సరిపోతుంది. పచ్చని పప్పు కానీ కొంచెం పచ్చని పప్పు లేదా పెసరపప్పు అయినా రెండిట్లో ఏదో ఒకటే వేస్తాను. మొన్న చేసినప్పుడు పెసరపప్పు వేసి చేశాను కాబట్టి ఈసారి ఏమంటే పచ్చని పప్పు వేసి చేస్తాను. ఒకసారి అట్లా చేస్తా, ఒకసారి ఇట్లా చేస్తాను. రొటీన్గా కాకుండా అలా ఒక్కొక్కసారి మారుస్తూ ఉంటాను అన్నమాట నేను. మీరు కూడా నాలాగా ఉన్నారా? కరివేపాకు అండి. ఈ కరివేపాకు కూడా ఒక హిస్టరీ ఉంది. ఏంటనుకుంటున్నారా? మీతో ఇప్పుడు అది కూడా చెప్పుకుంటాను నేను. ఎందుకంటే ఇలా ఈ పని చేసినట్టు ఉంటుంది, మీతో మాట్లాడినట్టు ఉంటుంది, అదన్నమాట. ఏం చెప్పాలనుకుంటున్నానంటే అలివేలు మంగమ్మ హిస్టరీ అండి. అలివేలు మంగమ్మ ఉన్నారు కదా, తిరుచానూరు పద్మావతి అమ్మవారు ఉన్నారు కదా. అమ్మవారికి పెళ్ళైన కొత్తలో సారె తెచ్చిందంటండి. సారె అంటే మీ అందరికీ ఐడియా ఉండొచ్చు మేబీ, ఒకవేళ ఎవరికైనా ఐడియా లేకపోతే చెప్తున్నాను. సారె అంటే పెళ్ళైన తర్వాత పుట్టింటి నుంచి అత్తవారింటికి వచ్చేటప్పుడు అమ్మాయికి లాంఛనంగా ఇచ్చి పంపిస్తారు కదా, సమ్ బీరువా, ఫ్రిడ్జు, వాషింగ్ మిషన్. ఇప్పుడంటే రిచ్గా అయిపోయిందిలేండి, బీరువాలు, వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జులు అలాంటివి ఇస్తున్నారు. అప్పుడైతే ఏదో వాళ్ళకున్న స్తోమత కాడికి కొన్ని కొన్ని ఇంట్లోకి సంబంధించిన వస్తువులు అట్లా ఇచ్చేవాళ్ళు. ఇంట్లోకి సంబంధించినవి అంటే అవే మనము వండుకోవడానికి, తినడానికి గ్లాసులు, చెంబులు, స్టోర్ చేసుకోవడానికి స్టోరేజ్ బాక్సులు అట్లా అట్లా ఇచ్చి పంపించేవాళ్ళు అనమాట. అట్లనే అట్లా సారి ఇచ్చి పంపించేటప్పుడు అమ్మవారికైతే తిరుచానూరు పద్మావతి అమ్మవారికైతే ఈ కరివేపాకు ఇవ్వడం మర్చిపోయినారంటండి. పుట్టింటి వాళ్ళు అమ్మవారికి సారి పంపించేటప్పుడు ఈ కరివేపాకు అయితే పంపివ్వడం మర్చిపోయినారంట. మర్చిపోతే ఏముంది, కామనే కదా అని మీరు అనుకుంటారేమో. మర్చిపోవడం కామనేనండి. కాకపోతే అన్నీ అత్తవారింటికి వచ్చిన తర్వాత అన్ని వస్తువులు ఉన్నాయంట, ఒక్క కరివేపాకు మాత్రమే లేదంట. ఈ కరివేపాకు మాత్రమే లేకపోవడం చూసి అప్పుడు వరం ఇచ్చారంటండి. ఏం వరం ఇచ్చారంటే, నువ్వు అన్నీ తెచ్చావు, ఇది ఒక్కటే మిస్ చేసావు కాబట్టి Tirupati కి వచ్చినప్పుడు ఈ కరివేపాకు మంచి స్మెల్ వస్తుంది కదా, స్మెల్ అనేది ఉండదండి. స్మెల్ అనేది ఉండదు కరివేపాకుకి Tirupati కి వస్తే. మన ఇంటి దగ్గర చెట్టు వేసుకున్నా కానీ ఆ చెట్టు నుంచి అయినా కానీ అప్పుడే తీసి ఇట్లా తీసుకొని చూసినాం. మీరు కావాలంటే ఎవరైనా ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఇంటి దగ్గర కానీ Tirupati లో ఉన్న వాళ్ళ దగ్గర చెట్టు ఉంటే కనుక చెట్లో నుంచి ఒక కొమ్మ తీసి ఇట్లా స్మెల్ చూడండి, స్మెల్ అయితే రాదు. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి, అక్క మేము ట్రై చేసాము, లేదు చెల్లి మేము ట్రై చేసాము, మాకైతే స్మెల్ వచ్చింది అంటారా రాలేదంటారా, ఏ విషయం నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఇంకా అదనమాట విషయం. అందుకే Tirupati కి వచ్చినప్పుడు అమ్మవారికి కరివేపాకు తేలేదు కాబట్టి స్మెల్ ఉండదు అని నాకు తెలిసిన విషయం నేను మీతో చెప్పాను. ఎంత బాగన్నా ఉన్నాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, స్మెల్ అయితే రాదండి. నేను చాలా వరకు అబ్జర్వ్ చేసిన. మేబీ నాకు పెళ్ళయ్యి 13 ఏళ్ళు అయిందండి. 13 ఏళ్ళు, 12 పూర్తి అయిపోయి 13 పెట్టింది మే 27కి. నేను అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, ఇప్పుడు నాకైతే రాలేదు ఏమో మరి. ఇంకా వీడియో కూరగాయలు అన్నావు ఏదేదో సోది చెప్తున్నావు అంటారేమో, సోదేం లేదండి, నాకు తెలిసిన విషయం మీతో కూడా చెప్తున్నాను అంతేను. ఇంకైతే మన vegetables సర్దడం అనేది లాస్ట్కి వచ్చేసింది అనమాట. ఇదిగోండి కొత్తిమీర తీసేసి ఈ బాక్స్లో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో సర్దుకోవడమే, ఇంకేం లేదు అదన్నమాట. మీరేమంటారు?
ఎవరైనా కానీ ఎవరికైనా కానీ కొంచెం ఎంకరేజ్మెంట్ ఇవ్వండి, డిస్కరేజ్ మాత్రం చేయకండి ప్లీజ్. వాళ్ళేదో మీకు చేస్తారని కాదు, ఎందుకంటే ఒక మనము పాజిటివ్గా వాళ్ళని కొంచెం ఏదైనా వాళ్ళు చేయలేకపోతున్నారు అంటే మీరు ఏం చేయాలి, అప్పుడు మీకు చేతనైతే నువ్వు చెయ్యమ్మా ఏం కాదు ముందుకెళ్ళు, ఒక అడుగు వేస్తేనే కదా తెలుస్తుంది అని చెప్తే వాళ్ళకి కొంచెం బాగుంటుంది. దానికి ఏం పని లేదా, ఇంట్లో తినింది అరగలేదా, ఎందుకు అలాంటి పనులు చేస్తుంది, తెచ్చిపెట్టింది తిని ఉండలేదా, ఇలాంటివి మాత్రం చేయకండి. నేను ఇది వరకు చాలాసార్లు చెప్దామనుకొని మళ్ళీ ఏందిలే ఆ పనికి మాలిన వాళ్ళ గురించి మనం ఒక వీడియో పెట్టడం అవసరమా, వాళ్ళ గురించి మనం ఎత్తడం అవసరమా అనేసి నేను ఎత్తట్లేదు. కానీ నేను అట్లా ఎత్తకుండా ఉండే ఉండే కొద్దీ వాళ్ళు రెచ్చిపోతున్నారు. అలా రెచ్చిపోవడము నాకు కొంచెం బాధ అనిపించింది. ఆల్రెడీ నా కల్లా ఇట్లా చూపిస్తున్నావు అనుకో, ఇట్లా చూపిస్తున్నావు, మేబీ సపోజ్కి ఇట్లా చూపిస్తున్నా, ఈ ఒక్క వేలు మాత్రమే మీ వైపు చూస్తుంది, ఇవన్నీ నా వైపే తిరుగున్నాయి, ఇవన్నీ నా కళ్ళే ఉన్నాయి. అది చూసుకోవాలి ఫస్టు. మీ ఇంట్లో కూడా ఒక ఆడపిల్ల ఉంటుంది, ఒక ఆడపిల్ల ఉంటుంది, ఉండొచ్చు, లేదు అబ్బాయే ఉండొచ్చు. ఫస్ట్ వాళ్ళని కంట్రోల్ చేసుకోండి, పద్ధతిగా పెంచండి, పెళ్ళి చెయ్యండి వీలైతే. అలా రోడ్డు మీద వదిలేకండి గెంతులు వేసుకోమని. కొంచెం మీ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది కదా, ఒక మగపిల్లాడు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, చెప్పలేం. వాళ్ళని ఒక పద్ధతిగా పెంచండి, పెళ్ళి చెయ్యండి, వాళ్ళ ఆలనా పాలనా చూసుకోండి. అవతల వాళ్ళ విషయంలో ఎతకచ్చి ఇలా వేలు పెట్టకండి దయచేసి ప్లీజ్. నేను మీ దాంట్లో ఎటువంటి దాంట్లో నేను వేలు కాదు కదా, కనీసం నా గోరు కూడా మీ దాంట్లోకి నేను రానియను, సరేనా? ఎందుకంటే నాకు చాలా బాధ అనిపించిందండి, చాలా అంటే చాలా బాధ అనిపించింది. కొన్ని కొన్నిటి వల్ల అండి. నా వీడియోస్ నా ఇష్టం అండి, నా హస్బెండ్ సపోర్ట్ ఉంది, నేను తీసుకుంటున్నాను. నేను మా ఆయనకి అడిగాను, నీకు ఇష్టం లేకపోతే నేను చెయ్యను, నువ్వు నీ ఇష్టము అది అనేసి అంటే దాంట్లో తప్పేముంది చేసుకో అని చెప్పారు. ఆయన సపోర్ట్ వల్లే నేను ముందుకు వచ్చాను, ఇంకా ముందుకు కూడా వెళ్తాను అనే నమ్మకం నాకుంది.
అదన్నమాట. మీరు ఒక్కరు వచ్చేసి నా వీడియోస్ కింద ఉండే వాటిని స్క్రీన్ షాట్లు తీసి మా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం ఏమొచ్చింది మీకు? నా గురించి ఇట్లా స్క్రీన్ షాట్ తీసి మా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల మీకేమొచ్చింది? ఏం లాభం వచ్చింది? ఏం లాభం రాదు, సరేనా? మీ ఇంట్లో ఉన్నది మీరు కడుక్కోండి, మీ ఇంట్లో బోకులు కడుక్కోండి. బోకులు అంటే ఏమంటారు? సామాన్లు, సింక్లో సామాన్లు కడగండి, చెత్త దొయ్యండి, బట్టలు ఉతకండి, ఆరవేయండి. మీ ఇంట్లో ఒక పని కంప్లీట్ అయినట్టు ఉంటుంది. అంతేగాని నా విషయంలోకి వచ్చి వేలు పెట్టదలుచుకోవద్దు. ఇదే నేను మీకు ఇచ్చే లాస్ట్ అండ్ ఫైనల్గా వార్నింగ్. ఇంకోసారి మీ గురించి నేను అసలు ఒక చిన్న విషయం కూడా ఇక్కడ నా వీడియోస్లో ఎక్కడ మీ గురించి నేను చెప్పదలుచుకోలేదు. అదన్నమాట. నేను నా లిమిట్స్లోనే ఉంటాను. నేను ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటా. నా లిమిట్స్ నాకు తెలుసు. మా హస్బెండ్ నాకు కొంచెం చనువు ఇచ్చారు కదా అని చెప్పేసి అది ఉండదు. నేను ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాను. నా లిమిట్స్ నాకు తెలుసు. నేను ఎలా ఉండాలో కూడా నాకు తెలుసు. అర్థమైందా? నేనేమి వల్గర్గా ఇక్కడ దాకా నిక్కర్లు వేసుకోలేదు, ఇక్కడ దాకా నిక్కర్లు వేసుకోలేదు. నా పద్ధతిగా నేను శారీస్ కడతాను, డ్రెస్ వేస్తాను, నాకు నచ్చినట్టు మా హస్బెండ్కి నచ్చినట్టే నేను ఉంటా. నువ్వు స్క్రీన్ షాట్ తీసి పంపించడం వల్ల నీకే పెద్ద బొక్క అనుకో. నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో అక్కడే అర్థమైపోయింది. అదన్నమాట విషయం. సర్లేండి. ఆ చెత్త, ఈ పుచ్చు, వంకాయలో పుచ్చు ఉంటుంది చూసారా? ఈ వంకాయలో ఉందో లేదో నాకు తెలియదు, కోస్తే కానీ తెలియదు. ఈ వంకాయలో పుచ్చు లాంటి దానివి నువ్వు. ఈ వంకాయలో ఒక పుచ్చు లాంటి దానివి నువ్వు, అంతే, నథింగ్. ఇంత పెద్ద చందమామలో చిన్న మచ్చ పడితే ఎట్టుంటుంది, అట్లా నా మచ్చ నువ్వే. నువ్వు ఒక్కదానివి అనుకుంటే నాకు ఒరిగిపోయేదేం లేదు, కానీ నీ గురించే నేను ఈ వీడియో చేసినట్టు అయింది ఈరోజు. ఇంకోసారి నా జోలికి వస్తే బాగోదు. నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటా, సరేనా? ఇది మన vegetables గురించి. సరే, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Bye. ఇంకా ఆపడానికి ఎవరు లేరు, నేనే ఆపాలి.